హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అటుకులు ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకోండి. అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాలి ఫ్రెండ్స్. నేను ముందు బాండీ పెట్టి ఆయిల్ పోసినాక మంట పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఆయిల్ కాగింది. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అటుకుల ఉప్మా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్లో కానీ సాయంత్రం ఈవినింగ్ స్నాక్గా చేసినా కానీ బాగుంటుంది. జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ముక్కలుగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇవన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. సాయంత్రం స్నాక్స్గా కూడా చేసి వచ్చి పిల్లలకి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. పల్లీలు కూడా వేగాలన్నమాట. నేను పావు కిలో అటుకులు తీసుకున్నాను ఫ్రెండ్స్. పల్లీలు కూడా వేగాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. సిమ్లా పెట్టి చేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు పట్టేస్తుంది అనమాట. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి, అంతా కలిసేలాగా. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చల్లారిపోయిన దానికన్నా కూడా. ఇప్పుడు అటుకులు ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ పోసి అటుకులు వాటర్లో వేయాలి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఉంచేసి తర్వాత తీసే వాటర్ పిండేసుకొని ఇంకా తాలింపులో వేసుకోవటమేను. ఎక్కువసేపు వాటర్లో ఉంచకండి ఫ్రెండ్స్, ముద్ద ముద్ద అయిపోతాయి. ఒక్క నిమిషం ఉంచి తీసేసి ఇంకా పోపులో వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. త్వరగా అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్ కింద చేసినా కానీ త్వరగా అయిపోతుంది అనమాట. లంచ్ బాక్స్లో హడావుడిలో ఏం చేస్తాం ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఆ టైంలో ఇలాగ అటుకుల ఉప్మా చేసి పెట్టవచ్చు పిల్లలకి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం లైట్గా కారపొడి వేసుకోవచ్చు, చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం స్పైసీ స్పైసీగా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా చాట్ మసాలా కొంచెము, కారం ఒక చిటికెడు వేసుకోండి. లాస్ట్లో అంతా రెడీ అయిపోయిన తర్వాత ఉప్మా ఇగోండి అంతా కలిసిపోయింది. కలిసిన తర్వాత లాస్ట్లో చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది అటుకుల ఉప్మా. చెప్పాను కదా ఫ్రెండ్స్, లాస్ట్లో నిమ్మరసం మాత్రం పిండుకోండి చల్లారినాక, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్ అటుకుల ఉప్మా. Keep watching, take care, bye.